మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. ముఖ్యంగా ఇంటి లోపట కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపార పరంగా మీకు అవకాశాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి కొంత లాభాల్ని కూడా పొందుతారు. మీ యొక్క వివాహానికి, సంతానానికి సంబంధించిన ప్రయత్నాలు ముందుకు సాగి కొంత శుభవార్తను వింటారు. మిథున రాశి వారు ఈరోజు ముఖ్యంగా గురు దక్షిణామూర్తయే నమః అని చెప్పి మేధా దక్షిణామూర్తికి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.